MS ninety nine టీవీకి స్వాగతం.
నేటి యువత ప్రభుత్వ ఉద్యోగాలపై ఆధారపడకుండా స్వశక్తితో ఎదిగేందుకు నిర్ణయాలు తీసుకుని వ్యాపార అభివృద్ధిలో స్థిరపడాలి అన్న వారి అభిలాషను తాను స్వాగతిస్తానని మాజీ ఎమ్మెల్యే, జిల్లా వైసీపీ అధ్యక్షులు ఎస్ వి మోహన్ రెడ్డి అభిప్రాయం వ్యక్తం చేశారు. స్థానిక కోడుమూరు రోడ్లోని హోసన్న మందిరం సమీపంలో అలీ కేఫ్ ను షేక్ ఆసిఫ్ మొహమ్మద్ రఫీలు నూతనంగా ఏర్పాటు చేశారు. కేంద్రం కేఫ్ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా ఎస్ వి మోహన్ రెడ్డి హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఈ ప్రాంత వాసులు మంచి టీ, కాఫీ, టిఫిన్లు తీసుకోవాలంటే బళ్ళారి చౌరస్తా ప్రాంతానికి వెళ్లాల్సిన పరిస్థితి. అలాంటి వారికి చక్కటి ఆహ్లాదకర వాతావరణంలో కేఫ్ ను ఏర్పాటు చేసి ఉచిత వైఫై సౌకర్యం కల్పించడం అభినందించదగ్గ విషయమని అన్నారు.
हवे को नीचे पड़ेगा।
गफूर जरा पीछे।
बाबू
వేరే వాళ్ళు పెట్టింటారు, అది వేరే వాళ్ళు పెట్టింటే వాళ్ళు చేసుకోలేక.
వస్తున్నారు.
ఈరోజు కోడుమూరు రోడ్డుకు అలీ కేఫ్ ఓపెన్ చేయడం జరిగింది. ఇక్కడ ఓన్లీ టీ స్నాక్స్ కాకుండా నూడిల్స్ కావచ్చు, గోబీ కావచ్చు, దాంతోపాటు డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ టీలు, తర్వాత కాఫీ, మిల్క్, బాదం మిల్క్ ఇట్లాంటివన్నీ కూడా పెట్టి ఇక్కడ పెద్దది మామూలు టీ షాప్ అంటే చిన్నగా పెడతారు. ఇది ఆల్మోస్ట్ హోటల్ లాగా ఏర్పాటు చేయడం చాలా సంతోషం. పైన కూడా ఓపెన్ ఎయిర్ ప్లేస్ ఏర్పాటు చేసి అక్కడ కూడా సప్లై పెట్టి కార్యక్రమాలు పెట్టారు. ఈ ప్రాంతంలో ఎక్కడ కూడా మంచి టీ తాగాలన్నా బళ్ళారి చౌరస్తా పోవాల్సినటువంటి అవసరం ఉంది. కానీ అంత దూరం పోకుండా ఇక్కడ ఎక్కువ లారీ అసోసియేషన్ వాళ్ళు ఉన్నారు. తర్వాత ఇక్కడ అన్ని మెకానికల్ షాపులు కావచ్చు, వెనకనే చర్చెస్ ఉన్నాయి, స్కూల్స్ ఉన్నాయి. వీళ్ళందరూ కూడా ఇక్కడ ఒక మంచి రెస్టారెంట్, ఒక కేఫ్ రావడం అనేది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి ఏదో ఉద్యోగం లేదని మామూలుగా ఇబ్బంది పడకుండా సొంతంగా ఒక కేఫ్ పెట్టేసి దాంట్లో వారితో పాటు నలుగురికి ఉద్యోగ అవకాశాలు కల్పించి ఈరోజు ఈ కార్యక్రమం పెట్టి ముందరకు పోతున్నందుకు మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఈ అలీ కేఫ్ రాను. మంచి డెవలప్ అయి.
బాగా జరిగే హోటల్ ఇంకా నాలుగైదు బ్రాంచ్లు ఓపెన్ చేసే స్థాయికి వీళ్ళందరూ ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. I wish them all the best, good luck.
Free wifi, thank you.
All the best.
Free wifi కూడా.
ఈ రోజు మా కేఫ్ ఓపెనింగ్ కి అలీ కేఫ్ ఈ రోజు ఓపెనింగ్ అయ్యింది. ఈ రోజు మార్నింగ్ మా ఎస్వి మోహన్ రెడ్డి సార్ వచ్చి కేఫ్ ని ఓపెన్ చేశారు. హార్ట్లీ thanks to him. తను ఆ, తన మన పార్టీ వాళ్ళందరూ వచ్చి ఈ కేఫ్ ని ఓపెనింగ్ చేశారు. ఆ, మా ఎస్వి మోహన్ రెడ్డి సార్ చెప్పినట్లనే మా అలీ కేఫ్ అనేది సక్సెస్ రూట్ లో పోవాలని మేము ఎస్వి మోహన్ రెడ్డి సార్ కూడా చాలా బాగా స్పీచ్ కూడా ఇచ్చారనమాట. న్యూస్ పేపర్తో చాలా మందితో మాట్లాడారు, కేఫ్ ఓపెనింగ్ గురించి చెప్పారు, ఐటమ్ గురించి చెప్పారు, అలీ కేఫ్ గురించి చెప్పారు. అలాగే మా కేఫ్ ఓపెనింగ్ కూడా ఇది పెద్దపాడు రూట్ లో సెయింట్ క్లారెట్ స్కూల్ బిసైడ్స్ లో మా అడ్రస్ ఉంది, కేఫ్ అలీ కేఫ్ అని. ఇక్కడ మార్నింగ్ మార్నింగ్ టైమ్స్ లో టీ కాఫీ ఉంటుంది, ఈవినింగ్ టైమ్స్ లో ఫాస్ట్ ఫుడ్ ఉంటుంది, గోబీ, నూడిల్స్. మార్నింగ్ టైమ్ లో మిల్క్ ప్యాకెట్స్ కూడా అవైలబుల్ గా ఉంటుంది. హార్ట్లీ thanks to him ఈ కేఫ్ ఓపెనింగ్ వచ్చినందుకు ఎస్ మోహన్ రెడ్డి సార్ గారికి.
ఎస్వి మోహన్ రెడ్డి.
నా పేరు నా పేరు షేక్ ఆసిఫ్, మా బ్రదర్ రఫీక్.
ఈ రోజు మా అలీ కేఫ్ అని మన పెద్దపేట రస్లో ఓపెన్ అయింది అన్న. చాలా కృతజ్ఞతలు మన ఎస్వి మోహన్ రెడ్డి అన్నకి. అన్న పిలిస్తేనే తొందరగా వచ్చినారు. ఈ రోజు ఒక వన్ డే బిఫోరే చెప్పినాము అలా మన ఎస్వి మోహన్ రెడ్డి అన్నకి. అంత బిజీ పర్సన్ ఈ రోజు రావడం నాకు చాలా సంతోషం అనిపించింది అలీ కేఫ్ కి. అలీ కేఫ్ లో మనం వచ్చేసి మనం ఇప్పుడు ప్రస్తుతము ఇక్కడ చికెన్ నూడిల్స్, గోపి మంచూరియా అన్ని దొరుకుతాయి. అలా టీతో పాటు ఫ్రీ వైఫై కూడా ఉంది మనది. ఇది మన ఆ ప్లానింగ్ తో ఉన్న అన్నది గోల్డెన్ హ్యాండ్, దేవుడి దయవల్ల అట్లనే సక్సెస్ కావాలని మనస్ఫూర్తిగా కోరుతున్నా. Thank you మన ఎస్వి మోహన్ రెడ్డి అన్న, చాలా thank you. Free wifi కూడా దొరుకుతాయి ఇక్కడ. మన నా పేరు వచ్చేసి మొహమ్మద్ రఫీక్.